ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా కాడి. ఏమైనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు బళ్ళనా.
రెండు కూడా నాలుగే ఉన్నాయా?
రెండు నాలుగు.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45 చెప్పినాను.
1.45 ఫ్రెండ్స్, మరి 1,45,000గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా సేద్యానికి?
కట్టుకొని చూసుకున్నా డబ్బులు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన తుమ్మలమీడు వ్యాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
93 81.
93.
81.
81.
40 72.
40 72, లాస్ట్ 13. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వెనుక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి మనకైతే. పారని.